మా హిందూ యువకులు ముస్లిం అమ్మాయిలను పెళ్లి చేసుకుంటున్నారు, దాన్ని లవ్ శ్రీరామ్ అని చెప్తారా? క్రైస్తవులు ఎవరైనా అన్య మతస్థులకు ప్రేమించి పెళ్లి చేసుకుంటే దానికి లవ్ హల్లెలూయా అని చెప్తారా? మీరు ఒళ్ళు నోరు రెండు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ప్రతి విషయానికి ముస్లిం సమాజాన్ని టార్గెట్ చేస్తే మటుకు ఇక్కడ ఎవరు గమ్ముగా ఉండరు. లడ్డులో పంది కొవ్వు, ఆవు కొవ్వు, చేపల నూనె వేసి లడ్డులను తయారు చేసి ప్రసాదం రూపంలో ఇచ్చారని చెప్పి చెప్పుకుంటున్నారు. దాని గురించి మాట్లాడే దమ్ము, ధైర్యం, సత్తా ఎవరైతే మేము హిందూ ఉద్ధారకులం అని చెప్పే ఈ మూర్ఖులకు లేదని నేను చెప్తున్నాను. తీసుకొని వచ్చి ఇది లవ్ జిహాద్, లవ్ జిహాద్ చేశాడు. ఏంది జిహాద్ ఏంది? మీరు ఎవరైనా ముస్లింల అమ్మాయిలు నూక్కొని వెళ్ళిపోతే అప్పుడు లవ్ శ్రీరామ్ అంటే ఒప్పుకుంటారా? లేదా క్రైస్తవులు ఎవరైనా హిందువుల అమ్మాయిలు, ముస్లింల అమ్మాయిలు లేపుకొని వెళ్ళిపోతే దాన్ని లవ్ హల్లెలూయా అంటే ఒప్పుకుంటారా? సినీ ఇండస్ట్రీకి చెందిన కొంతమంది మహాపతివ్రతలు, పెద్ద ముత్తైదులు, సాయంత్రం అయితే 10 మంది మొగుళ్ళు కావాలి వీళ్లకు. వీళ్ళు కూడా ఇస్లాం ధర్మం గురించి, ముస్లిం సమాజం గురించి మాట్లాడుతున్నారు. ఖబర్దార్, ఇది మీరు వార్నింగ్ అనుకుంటారా, లేదా రిక్వెస్ట్ అనుకుంటారా, లేదా మీరు ఏమనుకుంటారా అనుకోండి. దయచేసి అనవసరంగా కారణం లేకుండా ముస్లిం సమాజాన్ని టార్గెట్ చేస్తే మటుకు ఖబర్దార్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మిత్రులారా, ఒక 5-6 రోజుల నుంచి డ్యాన్స్ మాస్టర్ జానీ అనే అతను ఒక యువతిని ప్రేమించినాడని, ఆ యువతిని వంచించి ఆమెకు అనేక సార్లు లైంగికంగా అనుభవించాడని, ఆమె జీవితం నాశనం చేశాడని ఆ యువతి వెళ్ళి పోలీస్ కేసు పెట్టడం జరిగింది. పోలీస్ కేసు పెట్టిన తర్వాత పోలీస్ వాళ్ళు అతన్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించినారు. తప్పు చేసిన వ్యక్తులకు పోలీస్ వ్యవస్థ అరెస్ట్ చేయడం, దాంట్లో నిజ నిజాలను నిర్ధారించి కోర్టు వాళ్లకు శిక్ష వేయడం మనం చూస్తున్నాం. అయితే ఈ జానీ మాస్టర్ అనే అతను ఆ యువతిని వేధించి నన్ను బలాత్కరించినాడు, నన్ను దాదాపు 1000 సార్లు నన్ను రేప్ చేసినాడని చెప్పి ఆ యువతి చెప్పింది. 1000 సార్లు ఆ యువతిని అతను రేప్ చేసి ఉంటే ఆమె 1000 సార్లు ఎందుకు చేయించుకుందో క్వశ్చన్ మార్క్. అది ఎవరికి అర్థం కావటం లేదు. ఎప్పుడో 5-6 సంవత్సరాల ముందర నన్ను బలాత్కారం చేశాడని చెప్పి కేసు పెట్టింది. 5-6 సంవత్సరాల ముందు బలాత్కారం చేసి ఉంటే ఇప్పుడు దానికి సంబంధించిన ఏదైతే సాక్ష్యాలు ఉంటాయో, దానికి సంబంధించిన ఏదైతే పోలీసు వాళ్ళకి ఇన్వెస్టిగేషన్కి కావాల్సిన వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా ఏవి ఉండవు. ఏదైనా బలాత్కారం జరిగితే 24 గంటలు లేదా 48 గంటల లోపలనే పోలీసు వాళ్ళు దానికి సంబంధించిన స్పెరమ్స్ కానివ్వండి అవన్నీ తీసుకొని ల్యాబ్కి పంపించి దాని మీద వాళ్ళు ఖచ్చితంగా రిపోర్ట్లు తీసుకొని ఆ తప్పు చేసిన వ్యక్తి శిక్షలో నుంచి తప్పించుకోకుండా పక్కడబందిగా అతని మీద నేర ఆరోపణ చేసి నేరాన్ని రుజువు చేసి అతనికి శిక్షిస్తారు. ఎవరు తప్పు చేసినా కానీ, మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించినా కానీ వాళ్లకు చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరుకునే వాళ్ళలో నేను మొదటి వాడిని.
ఎవరైతే మహిళలకు బలాత్కారం చేస్తారో వాళ్లకు ఉరిశిక్ష వేయాలని చెప్పి డిమాండ్ చేసే వ్యక్తుల్లో నేను మొదటి వ్యక్తిని. మొన్న కోల్కతాలో జరిగిన డాక్టర్కి గ్యాంగ్ రేప్ జరిగింది. ఆ గ్యాంగ్ రేప్ జరిగినప్పుడు చాలామంది రోడ్డు మీదకి వచ్చి ఆ తప్పు చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతనికి శిక్షించమని చెప్పినారు. కానీ అతని హిందూ కాబట్టి అతనికి శిక్షించమని చెప్పి ఎవరు చెప్పలేదు. అయితే మన భారతదేశంలో ఉన్న దురదృష్టకరం ఏంటంటే ఈ మతోన్మాదం అనేది నెత్తికి ఎక్కి తాండవం చేస్తుంది. అతను జానీ మాస్టరు సినీ ఫీల్డ్లో ఉంటాడు. సినీ పరిశ్రమ ఏ విధంగా ఉంటుంది, సినీ పరిశ్రమలో ఉన్న వ్యక్తులు వాళ్ళ క్యారెక్టర్స్ ఏ విధంగా ఉంటాయి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే ఇతను ముస్లిం కాబట్టి లవ్ జిహాద్ చేస్తున్నాడని చెప్తున్నారు. ఒక ముస్లిం వ్యక్తి హిందూ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే లేదా ప్రేమిస్తే దాన్ని లవ్ జిహాద్ అంటున్నారు. ప్రతిరోజు కొన్ని వందల మంది ముస్లిం యువతులను హిందూ సోదరులు, మా హిందూ యువకులు ముస్లిం అమ్మాయిలను పెళ్లి చేసుకుంటున్నారు. దాన్ని లవ్ శ్రీరామ్ అని చెప్తారా? ప్రేమ అనే దానికి కులాలు మతాలు లేవు, ప్రేమ అనే దానికి హద్దులు సరిహద్దులు లేవు అని చెప్పి మీరే చెప్తున్నారు ఈ టీవీ ఛానల్ వాళ్ళు. ఎవరైనా ఒక 2-3 సంవత్సరాల ముందర పాకిస్తాన్ నుంచి 6 బిడ్డల తల్లి 6 బిడ్డలను భర్తను వదిలేసి వచ్చేస్తే ప్రేమ గుడ్డిది, పాకిస్తాన్ నుంచి వచ్చేసింది, మా సోదరుడు బ్రహ్మాండంగా చేస్తున్నాడని చెప్పారు. ఆ రోజు లవ్ శ్రీరామ్ చేశాడు, ఆమెను ట్రాప్లో వేసుకొని ఇతని ప్రేమలో వేసుకొని ఒక హిందూ ధర్మానికి చెందిన వ్యక్తి ఒక ముస్లిం యువతిని పాకిస్తాన్ నుంచి ఇక్కడికి రప్పించినాడు. ఈ ప్రేమకు మేము లవ్ శ్రీరామ్ అని పేరు పెడుతున్నామని ఎందుకు చెప్పలేదు? అదేవిధంగా క్రైస్తవులు ఎవరైనా అన్య మతస్థులకు ప్రేమించి పెళ్లి చేసుకుంటే దానికి లవ్ హల్లెలూయా అని చెప్తారా? ప్రేమకు లవ్ జిహాద్ కానీ, లవ్ శ్రీరామ్ కానీ, లవ్ హల్లెలూయా కానీ ఏముండదు. ప్రేమ అనేది గుడ్డిది. ఆ తప్పు చేస్తారు, ఆ తప్పులో వాళ్ళంతా కాల్చుకున్న తర్వాత మా జీవితం నాశనం అయిపోయిందని రోడ్డు మీదకి వస్తారు. దయచేసి మీరు ప్రతి చిన్న విషయాన్ని తీసుకుని వచ్చి ముస్లిం ధర్మాన్ని అంటగట్టడం అనేది ఇది కరెక్ట్ కాదు. ఎవరైతే ఈ లవ్ జిహాద్ అని చెప్పి ముస్లింలకు వ్యతిరేకంగా, ముస్లిం సమాజానికి వ్యతిరేకంగా, ఇస్లాం ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న ఈ మూర్ఖులకు, ఈ గుడ్డోళ్లకు, ఈ అహంకారులకు నేను ఒకటే అడుగుతున్నా. మీలో ఎవరైతే రామ్ రహీం బాబా ఉన్నాడు, అదేవిధంగా నిత్యానంద ఉన్నాడు, అలాగే రాంపాల్, వీళ్ళంతా ఆశ్రమాలు ఏర్పాటు చేసుకొని హిందువుల బిడ్డలకు, పసి బిడ్డలకు, పసి మొగ్గలకు రేపులు చేసి కొన్ని వందల మందికి రేపులు చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేసి జైలుకు వెళ్ళి ఈరోజు మహారాజు లాగా తిరుగుతున్నారు. వాళ్ళ గురించి మీరు ఎందుకు నోరు ఇప్పలేదు? వాళ్ళు చేసినప్పుడు దాన్ని కూడా హిందూ ధర్మాన్ని ఎందుకు అంటగట్టలేదు?
ధర్మాలు, ఏ ధర్మం కూడా ఇతరుల జీవితాలు నాశనం చేయండి, ఆడబిడ్డలకు మానభంగాలు చేయండి, రేపులు చేయండి, ప్రేమించి మోసాలు చేయండి అని చెప్పి ఏ ధర్మం కూడా ఎవరికి చెప్పదు. దయచేసి మీరు ఒళ్ళు నోరు రెండు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ప్రతి విషయానికి ముస్లిం సమాజాన్ని టార్గెట్ చేస్తే మటుకు ఇక్కడ ఎవరు గమ్ముగా ఉండరు. మీ ధర్మంలో, మీ హిందూ సమాజంలో జరుగుతున్న అన్యాయాలను, అరాచకాలను అరికట్టండి. ఈ రోజు మీ కలియుగ దైవం అని చెప్పుకునే వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో లడ్డులో పంది కొవ్వు, ఆవు కొవ్వు, చేపల నూనె వేసి లడ్డులను తయారు చేసి ప్రసాదం రూపంలో ఇచ్చారని చెప్పి చెప్పుకుంటున్నారు. దాని గురించి మాట్లాడే దమ్ము, ధైర్యం, సత్తా ఎవరైతే మేము హిందూ ఉద్ధారకులం అని చెప్పే ఈ మూర్ఖులకు లేదని నేను చెప్తున్నా. జానీ మాస్టర్ తప్పు చేసి ఉంటే వాడికి శిక్షిస్తారు. తీసుకొని వచ్చి ఇది లవ్ జిహాదు, లవ్ జిహాద్ చేశాడు. ఏంది జిహాద్? ఏంది లవ్ జిహాద్? ఏంది? మీరు ఎవరైనా ముస్లింల అమ్మాయిలు నూక్కొని వెళ్ళిపోతే అప్పుడు లవ్ శ్రీరామ్ అంటే ఒప్పుకుంటారా? లేదా క్రైస్తవులు ఎవరైనా హిందువుల అమ్మాయిలు, ముస్లింల అమ్మాయిలు లేపుకొని వెళ్ళిపోతే దాన్ని లవ్ హల్లెలూయా అంటే ఒప్పుకుంటారా? నోరు మూసుకొని ఉన్నారు. మీరు మాట్లాడే మాటలకు సమాధానం చెప్పే వాళ్ళు లేరని చెప్పి రెచ్చిపోతే మనకు ఎవరు ఇక్కడ గమ్ముకుండరు. సెక్యులర్ దేశం ఇది. ఇక్కడున్న చట్టాలు అందరికీ సమానమే. ఎవరు తప్పు చేసినా కానీ న్యాయ వ్యవస్థ అనేది ఎవరికి వదిలిపెట్టదు. ఏదైతే గుజరాత్లో అల్లర్లు జరిగినాయో ఆ అల్లర్లలో 14 మంది ఒక అమ్మాయిని రేప్ చేసేస్తే ఆమెను జైలు శిక్ష వేసి వదిలితే వాళ్లకు మెడలో హారాలు వేసి వాళ్లకు ఊరేగింపు చేసిన మూర్ఖులు మీరు. ఏందో హిందూ ధర్మాన్ని కాపాడుతాము, హిందూ ధర్మం కోసమే పుట్టామని చెప్తున్నారు కదా. రజ్లింగ్ ఛాంపియన్ ఆమె ఏదైతే వాళ్ళ కోచ్ బ్రిజ్ భూషణ్ అనే అతను లైంగికంగా నాకు వేధించాడు, నన్ను ఈ విధంగా గందరగోళం చేశాడంటే అతని మీద కేసు కట్టి అతనికి ఉరి తీయండి లేదా అతనికి బహిష్కరించండి అని చెప్పి దమ్ము మీకు లేదు. ఎందుకంటే హిందువులు ఏం చేసినా కానీ నడుస్తుంది, వేరే వాళ్ళు ఏదైనా కానీ చేస్తే దాన్ని పెద్ద బూచిలాగా చూపించి సొసైటీలో, సమాజంలో ముస్లింలను ఒక దేశ ద్రోహుల్లాగా, రాక్షసుల్లాగా చిత్రీకరించే ప్రయత్నం కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, కొన్ని న్యూస్ ఛానల్ వాళ్ళు చేస్తున్నారు. మీ ఏదైతే ఐడియాలజీ ఉందో దాన్ని మార్చుకోండి. దాన్ని మార్చుకోకపోతే మటుకు భారతదేశంలో ఉన్న సెక్యులర్ వాదులు అందరూ కూడా కలిసి గాడిదల మీద మిమ్మల్ని ఊరేగిస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అన్న తమ్ముళ్ళలాగా, అక్క చెల్లెల్లాగా బ్రతకాలనుకుంటారు. మీకు ఒక వ్యక్తి తప్పు చేస్తే ఆ వ్యక్తికి చెప్పండి. అది మొత్తం తీసుకొని వచ్చి భారతదేశంలో ఉన్న ముస్లింలందరి మీద రుద్దే ప్రయత్నం చేస్తే మటుకు ఇక్కడ ఎవరు గమ్ముగా కూర్చోరు. దయచేసి మీరందరూ కూడా దీన్ని ఖండించాలా. ఈరోజు వాళ్ళ భార్య చెప్తుంది, జానీ మాస్టర్ వాళ్ళ భార్య, నేను హిందూ ధర్మానికి చెందిన వ్యక్తిని, నా భర్త నాకు ఈ రోజు దాకా కూడా మతం మారమని చెప్పి నాకు చెప్పలేదు, నా ఇష్టంగా నేను జీవిస్తున్నానని చెప్పి.
1000 సార్లు నాకు లైంగికంగా వేధించాడని చెప్పి ఆ మహాతల్లి చెప్తుంది కదా, ఆ మహాతల్లికి తెలీదా 1000 సార్లు ఆమె లైంగికంగా వేధింపులకు గురి అయ్యి 1000 సార్లు మళ్ళీ ఇతనితోడు కలిసి తిరిగిందంటే ఆమె ఎంత సహన జీవం, ఆమె ఎంత ఉత్తమురాలో, ఆమె ఎంత పవిత్రురాలో అందరికీ అర్థమవుద్ది. ఈరోజు సినీ ఇండస్ట్రీకి చెందిన కొంతమంది మహాపతివర్తలు, పెద్ద ముత్తైదులు, సాయంత్రం అయితే 10 మంది మొగుళ్ళు కావాలి వీళ్లకు. వీళ్ళు కూడా ఇస్లాం ధర్మం గురించి, ముస్లిం సమాజం గురించి మాట్లాడుతున్నారు. ఖబర్దార్, సినిమాలో యాక్టింగ్ చేసుకునే వాళ్ళు, ప్రజలు ఇచ్చే భిక్షంతో బ్రతికే వాళ్ళు మీరు. దయచేసి తప్పు చేసిన వ్యక్తికి టార్గెట్ చేయండి. అతనికి అడ్డు పెట్టుకొని ముస్లిం సమాజానికి టార్గెట్ చేస్తే మడుకో ఖబర్దార్. మీరు అనుకుంటున్నారేమో ఇప్పుడు ముస్లిం సమాజం, మీరు ముస్లిం సమాజాన్ని సర్వనాశనం చేసే ప్రయత్నం చేస్తే మటుకు ఎవ్వరు కూడా ఇక్కడ గమ్ముగుండరు. ఇది మీరు వార్నింగ్ అనుకుంటారా, లేదా రిక్వెస్ట్ అనుకుంటారా, లేదా మీరు ఏమనుకుంటారా అనుకోండి. దయచేసి అనవసరంగా కారణం లేకుండా ముస్లిం సమాజాన్ని టార్గెట్ చేస్తే మటుకు ఖబర్దార్.